Audio Jungle.
ఈ యొక్క కడప మున్సిపల్ కార్పొరేషన్ ఎందుకు వివక్షత జరుగుతుందో నాకైతే అర్థం కావట్లేదు. యాజ్ ఏ కడప అసెంబ్లీ రిప్రజెంటేటివ్గా మీడియా మిత్రుల తరపున నేను అడుగుతున్నాను, మేయర్ గారికి మాంసము, చికెన్లు, బిర్యానీలు పెట్టి మీడియా మిత్రులకి పప్పన్నం చారన్నం పెడతారండి మీరు? అంటే మీ ఇళ్లలో నుంచి డబ్బులు తెచ్చేసేసి ఎవరికి అన్నాలు పెట్టట్లేదు కదా. కార్పొరేషన్ సంబంధించిన ఫండ్ల నుంచి ఇస్తున్నారు. ఆ ఫండ్లు అనేది ప్రజలు పన్నుల రూపంలో కడితే ఆ డబ్బు తీసుకొని వాళ్ళ మీద ఖర్చు పెడుతున్నారు. ఈ రోజు ఇక్కడ ఉన్న ఇంతమంది, ఈ యాభై మంది మీడియా మిత్రులకి ఎందుకు మీరు పెట్టలేదు? మేయర్ గొప్ప ఏంటి, వాళ్ళ తక్కువ ఏంటి? పోలీసు వాళ్ళకి, మీడియా మిత్రులకి, ఇక్కడున్న వాళ్ళకందరికీ, ఈ రోజు మీటింగ్ లో పనిచేస్తున్న వాళ్ళందరికీ ఒక రకమైన భోజనాలు. మేయర్ గారు పై స్టెప్ మీద కూర్చున్నారు, అధికారంలో కూర్చున్నారని చెప్పేసి ఆయనకి సపరేట్ ఫుడ్డా? మీరు సారీ చెప్పారా సభాముఖంగా? ఆయనదేమి గొప్ప, ఈయనదేమి తక్కువ? మీరు కూడా అందరూ కంప్లైంట్ ఇవ్వాలా? భరిస్తా ఉంటే ఇంకా నొక్కుతారు. మీ హక్కు, మీరు ఇక్కడ డ్యూటీ చేస్తున్నారు. మీకు భోజనాలు కానీ నీళ్ళు కానీ, వాళ్ళకేమో డబ్బాలలో నీళ్ళు ఇస్తారు, వాళ్ళకేమో మినరల్ బాటిల్స్ ఇస్తారు. అంటే చిన్న స్థాయి మనుషులను అనుకుంటున్నారా? తారతమ్యాలు చూపిస్తున్నారా స్థాయిల్లో? ఇదంతా కుదరదండి, అందరూ సమానమే ఇక్కడ. మేమేం తింటామో వాళ్ళు అదే తినాలా? నేను మీడియా మిత్రులకి అడుగుతున్నాను, మీకు మాంసాలు, చికెన్లు, మటన్లు కావాలా? ఇక్కడ వచ్చిన మీడియా వాళ్ళకి సాంబార్ అన్నాలు, వెజిటేరియన్ ఫుడ్ పెడతారండి? ఏమి వివక్షత? ఏ విధంగా మీరు పై స్థాయిలో ఉన్న వ్యక్తులు? ఆ కమిషనర్ అడగాల్సిన అంటే కమిషనర్ గారే కుర్చీ వేస్తారు. మళ్ళీ మీరు రెస్పాన్సిబిలిటీ లేకపోతే కుర్చీల విషయంలో కూడా మీకు రెస్పాన్సిబిలిటీ లేదని మరి నేను మీకు తెలియజేసుకుంటున్నాను. అందులో కూడా మీకు విచక్షణ లేదు, ఇందులో విచక్షణ లేదు అని అంటే అందులో కూడా విచక్షణ లేదు. ప్రశ్నించండి, ఏం మాట్లాడుతున్నారు చూడండి. వీళ్ళు అధికారంలో ఉన్న వీళ్ళు, వీళ్ళకి సామాన్య ప్రజలకు అన్నం పెట్టే అన్నం పెట్టే మనసు కూడా లేదు వీళ్ళకి. మీరు మైక్ కట్ చేస్తే నా గొంతే ఒక మైకు, మీలాంటి వాళ్ళకి మైకులు కావాలా? నాలాంటి మనిషికి మైక్ అవసరం లేదు. ఐఎమ్ కూతే మైక్. మీరు అనుకుంటున్నారు మీకు హెల్ప్లు కావాలేమో, నాకు హెల్ప్లు అవసరం లేదు. నేను అడుగుతున్నాను, ఈ రోజు కార్పొరేషన్ లో ఒక మీటింగ్ జరుగుతా ఉంది. వీళ్ళందరూ ఈ మేయర్లు, ఈ కార్పొరేటర్లు వెళ్ళేసి కిందికి వెళ్ళి మాంసాలు, చికెన్లు తినేసి వచ్చి నార్మల్ మీడియా మిత్రులకి అన్నాలు పెట్టుకునే పరిస్థితిలో కూడా ఈ మేయర్ లేడు, ఈ కార్పొరేషన్ లో
ఫుడ్ కమిషనర్ గారు మేడం,
ప్రశ్నించండి. అన్నం తినొచ్చారా? వాళ్ళకి అన్నాలు వద్దా?
ఫుడ్ కమిషనర్ గారు మేడం,
మీరు తినొచ్చారా? మీరు తినొచ్చారా? మిమ్మల్ని అడుగుతున్నాను, విచక్షణ ఉన్న వ్యక్తి కదా, విచక్షణ అధికారం ఉన్న వ్యక్తి కదా, విచక్షణ అధికారం ఉన్న వ్యక్తి కదా. అంటే మేయర్ ఊరికే దొబ్బి
ఇదిగో Commissioner commissioner food food commissioner food commissioner ఏ బాబు, ఏ బాబు, ఫుడ్ కమిషనర్ ఇస్తాం, నేను పెడతాను. నేను కమిషనర్ ఆంధ్ర స్పెషల్ నేను పెడతాను, నేను పెడతా ఫుడ్ అని కమిషనర్. మనం కాదు, నేను పెడతాను. లేదు, లేదు, కమిషనరే, కమిషనర్, కమిషనర్.
వాళ్ళు ఓన్లీ అక్రమంగా వర్కులు వేసుకొని అక్రమ మార్గంలో డబ్బులు సంపాదించుకుంటారంట. అవినీతి చేస్తారంట. ఈ విధంగా ఆడవాళ్ళందరూ జస్టిస్ కావాలని అడిగారు కదా పొద్దున. జస్టిస్ జస్టిస్ అన్నారు కదా, వీళ్ళకి జస్టిస్ ఇవ్వలేరా మీరు? అన్నం తినేసి వచ్చినారు మీరు అందరూ. అన్నం తిన్నావా? అన్నం తిన్న తిన్న అన్నం
మేడం, ప్రతిసారి ఫుడ్ ఉంటుంది, ఉండకుండా ఏముండదు. కమిషనర్ గారు, మేడం, కమిషనర్ గారు చెక్ చేయాలి. నేను పప్పన్నమే తిన్నాను, నేను పప్పన్నమే తిన్నాను, నాన్ వెజ్ తినలేదు.
ఆలోచన లేదు, తిని వచ్చినారు.